హాయ్ అమ్మ, రండి జున్ను పాలతో కబాబ్ చేద్దాం. ఈ జున్ను పాలు కబాబ్కి ధనియాలు అర లీటర్ పాలకి ఆరు యాలకులు లెక్కమ్మ. ఇది అర లీటర్ పాలకి ఆరు యాలకులు, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్కలు ఆరు, ఇది కూడా లెక్కమ్మ. ఇదే ఇట్లాగే మీరు పెంచుకుంటా వెళ్ళాలి కావాలంటే. ఎంత ఎక్కువ పాలు ఉంటే ఎక్కువ. ఒక ఆరు లవంగాలు, తగినంత అల్లం వెల్లిపాయ పేస్ట్, హాఫ్ లీటర్ జున్ను పాలకి మూడు పచ్చిమిరపకాయలు, పావు లీటర్కి ఒక ఉల్లిపాయ లెక్క. మసాలాకి సరిపడా ఉప్పు, పసుపు, ఒక్క స్పూను కారం వేసి మెత్తగా పేస్ట్ చేసి తీసుకొని వద్దాం. జున్నుతో కబాబ్కి హాఫ్ లీటర్ చిక్కటి జున్ను పాలు, అలాగే మామూలు పాలు ఒక పావు లీటర్ తీసుకుందాం. మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఈ మసాలాని సగం మసాలా వేసి తిప్పేద్దాం. చాలా టేస్ట్గా ఉంటుందమ్మా జున్ను పాలతో చేసే కబాబు. ఇది ఒకసారి చేసుకొని చూసి టేస్ట్ చూడండి తల్లి. మొత్తం మసాలా కలిపిన జున్ను పాలని ఒక గిన్నెలో తీసుకుందాం. ఈ జున్ను పాల గిన్నె పెట్టి మూత పెట్టి విజిల్ పెడదాము. గిన్నె మీద మూత పెట్టలేదు, గుర్తుపెట్టుకోండి, గిన్నె మీద మూత పెట్టొద్దు. ఒక త్రీ విజిల్స్ రానిద్దాం. జున్ను పాలతో కబాబ్ కర్రీకి చూడండి ఎక్కువే జీడిపప్పు వేయించాలి, వేయించండి. అలాగే జీడిపప్పుతో పాటే చూడండి ఈ పచ్చిమిరపకాయలు కబాబ్తో తింటే భలే టేస్ట్ ఉంటుందమ్మా. ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసేయండి, రెండు కలిపి వేయించుదాం. జీడిపప్పు వేగిపోయినాయి చూడండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోండి అమ్మ. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంకా తిప్పేసి మొత్తం అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుంటారు. నూరి పెట్టుకున్న మనం మసాలాలో సగం ఏం చేసాం, జున్ను పాలలో వేసాం. ఈ సగాన్ని కమ్మట వాసన వచ్చే వరకు వేయించుదాం. సిమ్ మీదే ఉంచండి అమ్మా. ఇదంతా దగ్గరకు వచ్చేసి ఈ నూనె సపరేట్ అయ్యే వరకు వేయించుదాం, కమ్మటి వాసన వచ్చే వరకు. ఒకసారి చూద్దాము. చూడండి ఇలా వచ్చింది. కొంచెం ఆరితే కనుక బాగా వస్తుంది, అందుకని కొంచెం ఆరనిద్దాం. మసాలా జున్ను ఉంది కదమ్మా, దీన్ని పళ్ళెంలోకి తీసుకుందాం. చిన్న ముక్కలు వద్దు, ఇది మజ్జిగ కూడా కొయ్యొచ్చు కానీ చిదురైపోతాయి, అందుకని కొయ్యట్లా. లో ఫ్లేమ్లో పెట్టి వేయించానమ్మా. ఇప్పుడు ఈ జున్ను మసాలా ముక్కల్ని వేసేద్దాం. ఒకసారి ఇలా ఎగరేయండి. గరిటె ఇప్పుడే పెట్టొద్దు. వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, జీడిపప్పు, కరివేపాకు కూడా వేసేయండి. గరిటె పెట్టొద్దు, ఎగరేయండి, కలిసిపోద్ది. ఆ కొంచెం నీరు ఉంటుంది కదా ఈ జున్నులో, ఆ ఆ నీరు ఎగిరేదాకా ఒక్క రెండు నిమిషాలు ఉంచుదాం. ఇలా నూనె సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు మీకు ఉప్పు కారాలు మీ టేస్ట్లకు తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకొని ఆఫ్ చేసేస్తుందేనమ్మా. గరిటి పెట్టకండి, ఇలా ఎగరేయండి. లోపల కూడానమ్మా చప్పగా ఉండదు. మనం మసాలా వేసాం కదా ఈ జున్ను పాలల్లో, ఆ మసాలాతో ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి అమ్మా, జున్ను పాలతో కబాబ్.